హాయ్ అన్నలు, ఇప్పుడు మనం వచ్చేసి Kakinada kolla market ఛానల్ అయితే చూస్తున్నారనమాట. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి స్క్రీన్ పైన కనబడుతున్న కోళ్ళు వచ్చేసి అయితే అమ్మకానికి వచ్చిందనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుందన్న, దానికైతే మీరు కాల్ చేసి అయితే మాట్లాడచ్చు. అలాగన్నా దీని హైట్ వచ్చేటప్పటికేమో ట్వంటీ త్రీ హైట్ అవుతుందన్నమాట, ఇరవై మూడు హైట్ అవుతుంది. అలాగే బరువు విషయానికి వచ్చేస్తే మనకి నాలుగు కేజీలు బరువు అవుతుందన్నమాట, ఫోర్ కేజీ లైవ్ వెయిట్ అని చెప్పుకున్నారు. అలాగే దీని వయసు వచ్చేటప్పటికేమో వన్ ఇయర్ నుంచి ఎయిట్ మంత్స్ అనమాట. దీని రంగు వచ్చేసి పాల అబ్రాస్ అనమాట చెప్పుకున్నారన్నమాట ఫ్రెండ్స్. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుంది అనమాట నెంబరు, మీరు దానికైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ప్రైజ్ విషయానికి వచ్చేస్తే పదివేలు అయితే చెప్తున్నారనమాట ఫ్రెండ్స్, టెన్ థౌజండ్ అయితే చెప్తున్నారు. వన్ టైం విన్ అనమాట, ఇది యాభై వేలు అయితే కొట్టిందంట. అలాగే చిక్స్ అనేది బోట్ అంటే దీనికి పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. వాటికి వయసు వచ్చేటప్పటికేమో మూడు నెలలు అనమాట. వాటి రేట్ వచ్చేటప్పటికి అయితే వెయ్యి రూపాయలు అయితే చెప్తున్నాను అనమాట ఫ్రెండ్స్ ప్రైజ్ వచ్చేసి. అలాగే దీని అడ్రస్ వచ్చేసి కాకినాడ జిల్లా పిఠాపురం మండలం ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకున్నారు. నేమ్ వచ్చేసి అయితే అన్నది రమేష్ అనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనటవచ్చు. ఆ రైతు నెంబర్ అనేది మేము టైటిల్ అనేది అయితే ఇచ్చామన్నమాట. అలాగే అన్న మన కాకినాడ సైడ్ నుంచి అయితే నేను కొత్తగా అయితే ఛానల్ అయితే పెట్టాను అనమాట. మన ఛానల్ మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే అన్న కొత్తగా వచ్చి ఎవరైనా సరే చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న ప్లీజ్. అలాగే మన బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి, ఎప్పుడైనా సరే వీడియో పెట్టిన వెంటనే మీకు అనేది అయితే ఫాస్ట్గా రీచ్ అవుద్ది అనమాట.